Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో మరో ఇంట్రెస్టింగ్ ఫైట్కి అయితే రెండు జట్లు అయితే సిద్ధమవుతున్నాయి. మ్యాచ్ నెంబర్ 45లో ముంబై ఇండియన్స్తోని లక్నో సూపర్ జైంట్ అయితే జరగబోతుంది. ఇది ఒక రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి లక్నోపై ముంబై రివెంజ్ తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, పాయింట్ టేబుల్లో చూసుకుంటే వీళ్ళు ఏ పొజిషన్లో ఉన్నాయి, ప్లే ఆఫ్ ఆశలు ఏ విధంగా ఉన్నాయో జరిగినాయి. అదేవిధంగా ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అన్న వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి మరొక రివెంజ్ మ్యాచ్కి అయితే సిద్ధమవుతున్న రెండు టీములు మాత్రమైతే లక్నో సూపర్ జాయింట్తో అయితే ముంబై ఇండియన్స్ అయితే తలబడబోతుంది మ్యాచ్ నెంబర్ 45లో. ఇప్పటికే సీజన్లో వచ్చేసరికి రెండు జట్ల మధ్య మ్యాచ్ అయితే జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ పైన లక్నో సూపర్ జాయింట్ 12 పరుగుల తేడాతోనైతే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఆ మ్యాచ్ లక్నో బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి స్థాయిలో రాణించడంతో అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మరోసారి రెండు జట్ల మధ్య ఇప్పుడు తలబడబోతున్నాయి మ్యాచ్ నెంబర్ 45లో వచ్చేసరికి. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని వాంఖడే వేదిక అయితే మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అదేవిధంగా బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అంటే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్స్ స్టార్టింగ్లో 6 మ్యాచ్లు మాత్రం అయితే దారుణాతి దారుణమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత అనూహ్యంగా అయితే రచ్చిపోయి ఆడుతున్నా చెప్పుకోవచ్చు. వరుస 4 విజయాలతోనైతే పాయింట్ టేబుల్ అయితే దూసుకొని పోతుంది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ వచ్చేసరికి 4వ పొజిషన్లో అయితే దూసుకెళ్లడం జరిగింది. ఓవరాల్గా 9 మ్యాచ్లు ఆడిన ముంబై ఇండియన్స్ 5 మ్యాచ్లు గెలిచి 4 మ్యాచ్లు అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. కాకపోతే అనూహ్యంగా మాత్రమైతే వరుసగా 4 విజయాలతోనైతే ప్లే ఆఫ్ రేస్లోకి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఇంకా ముంబై ఇండియన్స్కి వచ్చేసరికి 5 మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. 5లో వచ్చేసరికి కేవలం 3 మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. వరుస 4 మ్యాచ్లు వచ్చేసరికి ముంబై ఇండియన్స్ అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన చేయడంతోనైతే వరుస 4 విజయాలు అయితే దక్కడం జరిగినాయి. గత మ్యాచ్లో చూసుకుంటే చెన్నై సన్ రైజర్స్ హైదరాబాద్ పైన 7 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. వరుస విజయాలతోనైతే దూసుకుపోతుంది. అయితే ఒక భారీ విజయం తర్వాత ఇప్పుడు వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తోనైతే తలబడబోతుంది. ఇప్పటికే లక్నో చేతిలో ముంబై ఒకసారి అయితే ఓడిపోవడం జరిగింది. దానికి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. మరి లక్నోతో జరగబోయే మ్యాచ్లో మన ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఒకసారి చూసుకుంటే Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Naman Dhir, Mitchell Santner, Jasprit Bumrah, Deepak Chahar, Trent Boult, Ashwin Kumar తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ప్లేయింగ్ 11 అయితే అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బౌలింగ్ అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో కనబడుతుంది. జస్ప్రీత్ బుమ్రా, ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్ వంటి ఏమాయం బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే మిచెల్ శాంట్నర్తో పాటు అశ్విన్ కుమార్ వంటి క్వాలిటీ స్పిన్నర్లు అయితే ఉండడం జరిగింది. బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ప్రత్యర్థి జట్లని బౌలింగ్ డిపార్ట్మెంట్తోనే అడలేస్తుంది, తక్కువ స్కోర్కే పరిమితం అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. వరుస 4 మ్యాచ్లు ఇదే రిపీట్ అవుతుంది మన ముంబై ఇండియన్స్ మాత్రమైతే. పవర్ ప్లేలో వచ్చేసరికి ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్ ఆకట్టుకోగా డెత్ ఓవర్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, ట్రెంట్ బౌల్ట్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. మిడిల్ ఆర్డర్లో చూసేసరికి Ashwin Kumar, Mitchell Santner middle order పొజిషన్లో ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. బౌలింగ్ డిపార్ట్మెంట్ ఎంత స్ట్రాంగ్ ఉందో అదేవిధంగా బ్యాటింగ్లో కూడా సేమ్ అదే రేంజ్కి అయితే ముంబై ఇండియన్స్ అయితే రాణించడం జరుగుతుంది. గత కొద్ది మ్యాచ్ల నుంచి Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav అయితే భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వాళ్ళతో పాటు తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్, మిచెల్ సాంట్నర్ వంటి బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి 8వ పొజిషన్ వరకు అయితే ఉండడం జరిగింది. Top order, middle order batter భీకరమైన ఫామ్లో ఉండడం ముంబై ఇండియన్స్కి అయితే కలిసి వచ్చే అంశం. మైనస్లు అంటే చాలా అంటే చాలా తక్కువగానైతే ఉండడం జరిగింది. ఒక ప్లేయర్ వాళ్ళ స్థాయి దగ్గర ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు వరుస మ్యాచ్ల్లోనూ. అందుకే ముంబై ఇండియన్స్ మాత్రం అయితే వరుస విజయాలతో అయితే దూసుకొని పోతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి లక్నో సూపర్ జాయింట్ పై గెలిచి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అని అయితే చూడాలి. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే లక్నో సూపర్ జాయింట్ ఈ సీజన్లో మంచి ప్రదర్శన అయితే చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ సీజన్లో వచ్చేసరికి 9 మ్యాచ్లు ఆడి 5 మ్యాచ్లు గెలిచి కేవలం 4 మ్యాచ్లు మాత్రమే ఓడిపోవడం జరిగింది. పాయింట్ పట్టికలో చూసుకుంటే 10 పాయింట్లతోని 6వ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ప్లే ఆఫ్ ఆశలు లక్నో సూపర్ జాయింట్ చాలా అంటే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా 6 మ్యాచ్ల్లో 3 మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మెరుగైన ప్రదర్శన చేస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. గత మ్యాచ్లో చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ అనూహ్యంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ చేతిలో 8 వికెట్ల తేడాతో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయింది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో దారుణమైన ప్రదర్శన అయితే కనబరిచిందని చెప్పుకోవచ్చు. అందుకే లక్నో సూపర్ జాయింట్ ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఆ భారీ ఓటమి తర్వాత ఇప్పుడు లక్నో వచ్చేసరికి ముంబై ఇండియన్స్తో అయితే తలబడబోతుంది. ఇప్పటికే ఈ సీజన్లో వచ్చేసరికి ముంబై పైన ఒకసారి అయితే లక్నో సూపర్ జాయింట్ అయితే గెలవడం జరిగింది. మరోసారి ఆధిపత్యం చెలాయించాలని లక్నో సూపర్ జాయింట్ అయితే చూస్తుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, David Miller, Ayush Badoni, Abdul Samad, Shardul Thakur, Mayank Yadav, Digvesh Rathi, Avesh Khan, Ravi బిష్ణోయ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా రవి బిష్ణోయ్ ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో లక్నో సూపర్ జాయింట్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. వాళ్ళ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయిన Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఈ లక్నో సూపర్ జాయింట్కి అయితే కలిసి వచ్చే అంశం. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే రిషబ్ పంత్, డేవిడ్ మిల్లర్, ఆయుష్ బదోని, అబ్దుల్ సమాద్ వంటి బ్యాటర్లు అయితే ఉండడం జరిగింది. వీరిలో చూసుకుంటే డేవిడ్ మిల్లర్ తప్ప మిగతా ముగ్గురు బ్యాటర్లు అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు. చివరిలో వచ్చేసరికి శార్దూల్ ఠాకూర్ అయితే ఫినిషింగ్ రోల్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో మాత్రం అయితే లక్నో సూపర్ జాయింట్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో వచ్చేసరికి ఎటువంటి లోపాలు అయితే కనిపించటం లేదు. అందరు ప్లేయర్ వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మాత్రమైతే ఈ మ్యాచ్లో మయాంక్ యాదవ్ బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి తీసుకుంటారా లేదా అయితే చూడాలి. ఒకవేళ అతను బరిలో దిగకపోతే ప్రిన్స్ యాదవ్ బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే శార్దూల్ ఠాకూర్ పవర్ ప్లేయర్ ఆకట్టుకోగా ఆవేష్ ఖాన్ వచ్చేసరికి డెత్ ఓవర్లో ఆకట్టుకోవడం జరుగుతుంది. ప్రిన్స్ యాదవ్, అదేవిధంగా దిగ్వేష్ రాతి, రవి బిష్ణోయ్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్లో అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా లక్నో సూపర్ జాయింట్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. ఎక్స్పీరియన్స్ బౌలర్ లేకున్నా కానీ వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు. ఓవరాల్గా ప్లేయింగ్లో, బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది మన లక్నో సూపర్ జాయింట్ మాత్రమైతే. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. కాకపోతే బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే ఎక్స్పీరియన్స్కు ప్రాధాన్యత ఇస్తే మాత్రమైతే ముంబై ఇండియన్స్ అయితే కొద్దిగా పై చేయి సాధిస్తుందని చెప్పుకోవచ్చు. మెయిన్గా ఎక్స్పీరియన్స్ బౌలర్ లేకపోవడం లక్నో సూపర్ జాయింట్ కొద్దిగా డిసడ్వాంటేజ్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే రెండు టీములు అయితే సమానంగా అయితే ఉండడం జరిగింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని వాంఖడే వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ముంబై పిచ్ వచ్చేసరికి బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పిచ్ పైన యావరేజ్ స్కోర్ అంటే 170+ స్కోర్ చేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. టాస్ గెలిచిన టీం మొదటిగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పిచ్ పైన వచ్చేసరికి సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీంలు ఎక్కువసార్లు అయితే గెలవడం జరిగింది. అదేవిధంగా అప్పుడు మంచు పడుతుంది కూడా, అప్పుడు బౌలింగ్ అంత సహకరించకపోవచ్చు. రెండు కారణాలతోనైతే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ పైన మరోసారి లక్నో సూపర్ జాయింట్ అద్భుతమైన విజయం అయితే సాధిస్తున్నాయి. అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నా. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రం అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.